ఈ ఏనుగు చూడండి ఎంత బీభత్సం చేస్తుందో. ఒకసారి కొద్దిగా ఈ ఎంటర్టైన్మెంట్ కూడా చూద్దాం. ఈ ఏనుగుల యొక్క గొడవ కేరళలో ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ చూడండి వైరల్ అవుతుంది ఇది. దాని ఆటో వాడి పరిస్థితి చూడండి, పారిపోతున్నాడు. ఆట ప్రయాణికుడు పారిపోతే డ్రైవరు పాపం ఎట్టయినా సరే అది వదులుతుందేమో, నేను పోయి అది లోపల ఉన్న ఏవో తీసుకుని తినేస్తుంది. అమ్మ వైల్డ్ ఎలిఫెంట్, దో అరటి పండ్లు, బిడ్డ బిడ్డ కూడా ఉంటే చేతిలో పట్టుకొని పారిపోతుంది. మీకు చిత్తూరు జిల్లాలో ఇలాంటి ఏనుగుల బీభత్సాలు చాలా గందరగోళాలు జరుగుతాయి. అది చూడండి, అది ఏ దానికి ఏంటంటే అడవిలో ఆకలి తీరలేదు, అది రోడ్డు మీదకి వచ్చేసింది అంతే. అడవిలో దానికి దొరకల ఆహారం, ఇంకా రోడ్డు మీదకి అడవితో పాటు మనమే అడవి లోపల వెళ్ళాం కదా, అలాంటప్పుడు దాని చెక్ పోస్ట్ దానికి ఉంటుంది. ఆ చెక్ పోస్ట్ ఇప్పుడు అది elephant check post. Toll ఛార్జీలు వసూలు చేస్తాం టోల్ వచ్చి. అడవుల్లోకి వెళ్ళిపోయి మనం రోడ్లు వేసుకుంటే అందంగా వాటి ఏరియాలోకి వెళ్ళిపోతే ఏమవుద్ది, అవి వచ్చి శుభ్రంగా ఉన్నవి లాగి పీకి మామూలుగా అమ్మా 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 అమ్మా. దాని బాధ ఏంటంటే దానిలో ఉన్నది ఏదో తినాలని. అయ్యా బాబోయ్, ఆ డ్రైవరు మామూలు పరిస్థితి కాదు. వాడు చూడు, వాడికి ఎంత సాహసి వాడు. వాడు నిజంగా వీడు నిజంగా వీడికి ఏదన్నా అవార్డు ఇవ్వచ్చు. ఆ లారీ వాడికి మాత్రం బీభత్సమైన సాహసం చేసాడు వాడు. చేత్తో ఇటు సర్వీసాడు దాన్ని.
ఫుడ్ కోసం వెతుకుతుంది.
ఫుడ్డే దాని బాధ ఏంటంటే ఆ అడవుల్లో
వాడినేమన్నట్టు చూడండి, మనుషులు ఏమన్నట్టు.
మనుషులు ఏమంటుందా, అది లారీని ఇట్లా తొయ్యిపోయిందంటే దానిలో ఏదో పెరుక్కుని తిందామని. ఓ దేవుడా, వెళ్ళిపోయింది అంతే. అయ్యా ఓ అమ్మో, ఏదో పడితే తినేద్దామనేది ఇంకెళ్ళిపోతాయి. ఓహో, ఇలాంటి ఏర్పాట్లు చేసి పెట్టుకున్నారన్నమాట. అయ్యో చెదిరిపోతుంది.
వాడు ఆ కారులో ఏదో రిలేషను, దాన్ని ఏదో కాపాడదామని. ఎంత పెద్ద ఏనుగు, కారు రెండు కార్లు అంత ఉంది. వీడు మళ్ళీ చూడండి, ఇందాకెవడో అదేదో వదిలాడే టపాకాయ, అది కరెక్ట్. ఒక్కొక్క చోట అనుకుంటా ఇవి ఏదైనా ఇచ్చేస్తే వదిలేస్తాయి ఇవి. అదో అది వారిని ఈ అమ్మాయి పాపం వెనక నుంచి అంటే ఈ రోడ్లలో పోయేటప్పుడు సచ్చినట్టు వీటి కోసం ఏవో క్యారీ చేయాలి, లేకపోతే వేసేస్తున్నాయి ఇవి. పెడితే ఏమనట్లేదు, సైలెంట్గా తినేసి వెళ్ళిపోతున్నాయి. వాళ్ళకు కూడా అలవాటు అయిపోయింది బాగా. అది సంగతి ఓవరాల్గా ఇది సోషల్ మీడియా షో ఈ రోజుకి ఉన్న ట్రెండింగ్ టాపిక్స్ ఇవన్నిటిని మనం చూసాము.